మున్సిపల్ ఎన్నికల్లో తొంభై శాతం సీట్లు కాంగ్రెస్ గెలవబోతోందని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు బీఆర్ఎస్లో ఎన్నికల్లో నిలబడటానికి లేరని ఎద్దేవా చేసిన ఆయన అంతర్గత గొడవలతోనే సరిపోతోందన్నారు రంగారెడ్డి జిల్లా చేవేళ్లలో మంత్రులు కోమటిరెడ్డి దామోదరతో కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలు అభ్యర్ది పనులకు శంకుస్థాపన చేశారు వాళ్ళు ఎవరన్నా మీరు ఛాలెంజ్ చేస్తారంటే చేయొచ్చు తొంభై శాతం కాంగ్రెస్ మున్సిపాలిటీ లాబోతున్నాయి అవతల క్యాండిడేట్ లేడు వాళ్ళ ఇంటర్నల్ కొట్లాట మన కౌన్సిల్ లో రాజీనామా చేసినప్పుడు కవిత మాట్లాడిన మాటలు విన్నారు మీరు రెండు సార్లు పదిహేను ముఖ్యమంత్రి ఉన్నవాడు ఒక్క పార్లమెంట్ సభ్యుడికి గెలిపించుకోలే తొమ్మిది స్థానాలలో మూడో స్థానం పోయింది ఏడు స్థానాలలో డిపాజిట్ పోయింది నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండవసారి ఆయన ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకు ఎలక్షన్ చేస్తే పార్లమెంట్ సభ్యునిగా ఇట్లా నామినేషన్ వేస్తే పైసా ఖర్చు పెట్టకుండా ముగ్గురు ఎంపీలను గెలిచినాం అది కాంగ్రెస్ పార్టీ అండి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి బ్రహ్మాండంగా చేసినాం బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్తావు కదా అన్ని గుండు సున్నా ఎందుకు వచ్చింది నీకు రేపు మున్సిపాలిటీలో కూడా గుండు సున్నా రాబోతుంది